మా నాన్నగారు అయితే మన లవ్లీ ఫ్యామిలీ అందరికీ హాయ్ చెప్తున్నారు. మా పిల్లలంతా అయితే ఫోన్లు ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇవాళ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఈరోజు విశేషంగా అనేది ఏంది అనేది అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను భగిని హస్త భోజనం అంటే కార్తీక శుద్ధ విధియ అనే తిథిని యమద్వితీయ అని కూడా అంటారు. ఈ రోజున నిర్వహించే భగిని హస్త భోజనాన్ని చాలా విశిష్టతగా అయితే జరుపుకుంటామండి. భగిని అంటే సోదరి. ఆమె చేతితో స్వయంగా వడ్డించే భోజనాన్ని భగిని హస్త భోజనం అంటాం. ఈ భగిని హస్త భోజనం సోదరి సోదరుల ఆప్యాయతకు, అనుబంధానికి ఈ బంధాలనేది అర్థం అనేది ఒక సాంప్రదాయం అండి. కార్తీక శుద్ధ విధియ అంటే దీపావళి వెళ్ళిన రెండవ రోజు ఈ వేడుకనైతే జరుపుకుంటాము తోబుట్టువులము. మన పురాణాల్లో కూడా కథ ప్రకారం అయితే యమధర్మరాజు సోదరి పేరేంది అంటే యమున. యమధర్మరాజు సోదరి యమున. ఆమె వివాహమైన పెళ్ళయ్యాక తరువాత ఎన్నిసార్లు యమధర్మరాజుని భోజనానికి అనేది పిలిచిందట. ఆయన ఎప్పుడు అయితే వెళ్ళలేదంట. ఎన్నోసార్లు పిలిచినా కానీ యమధర్మరాజు వెళ్ళకపోయాడు. చివరికి ఒకరోజు ఈ కార్తీక మాసంలో విధి రోజునైతే యమధర్మరాజు వాళ్ళ చెల్లెలు యమున సోదరి ఇంటికి భోజనానికి వచ్చాడు. యమున ఎంతో సంతోషించి పిండి వంటలు అనేది చేసి భోజనం పెట్టి వాళ్ళ అన్నని చాలా రోజుల తర్వాత సోదరి సోదరులు కలుసుకోవటం అనేది ఈ కార్తీక మాసంలో విధియ అనే తిథి నాడైతే జరిగింది. ఆ సంతోషంలో యమధర్మరాజు యమునని యమున అనేది వాళ్ళ చెల్లిల్ని ఏదైనా ఒక వరం కోరుకోమన్నాడట. వాళ్ళు దేవుళ్ళు కదా కనుక వారనేది ఇచ్చిన వరాలు మానవులుగా మనందరికీ ఎప్పుడూ ఈ కలియుగ కాలంలో అనేది వరాలుగా నిలిచిపోయాయి. వరాలు కోరుకో అని అడగగా మన క్షేమం అనేది కోరి యమునాదేవి ఈ వరాన్ని అయితే కోరిందట. ఈమె ఈ కార్తీక శుద్ధ విధియ నాడైతే లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం అనేది చేసిన సోదరులకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని అడిగింది. ఈ కోరిక అడిగిన తర్వాత అన్నైన యమధర్మరాజు సంతోషించి అలాగే వేడుక జరుపుకున్న వారికి ఇలా కార్తీక మాసంలో ఇదే రోజు భోజనం అనేది అక్క చెల్లెళ్ళ చేత్తో అన్నదమ్ములు అనేది భోజనాలు అదే తిన్న వాళ్ళకి ఎంతో సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో మృత్యుదోషాలు అనేది తొలగిపోతాయి, ఆయుష్మంతులుగా ఉంటారు అనేసి యమధర్మరాజు యమున చెల్లెలకి వాళ్ళ అన్న ఇలా వరం అనేది ప్రసాదించారు. అందుచేత ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక శుద్ధ విధియ అనే తిథి నాడనేది యమద్వితీయ అని పేరు వచ్చింది. భగిన హస్తభోజనం అనే వేడుకతో అన్నదమ్ముళ్ళకి అక్క చెల్లెళ్ళు భోజనం అనేది ఇలా పెడతారు.
అలాగే మా అమ్మ కూడా మా బావని భోజనానికి పిలిచింది. మాది మేనరికం కనుక మా బావకి వాళ్ళ అక్కగారు అయితే పిలిచి ఇలా భోజనం అనేది పండుగగా జరుపుకుంటున్నాం మేము. ప్రతి సంవత్సరం కూడా మా అమ్మ ఇలాగే పిలుస్తారు. అలాగే మా అమ్మమ్మ కూడా మా అమ్మని, మా పెద్దమ్మని కూడా ఇలాగే పిలిచి ప్రతి కార్తీక మాసంలో అయితే మేము ఇలా విదేనాడు అనేది భగిని హస్త భోజనంగా అనేది కార్తీక మాసంలో పండుగ అనేది జరుపుకుంటాము. మా అమ్మ నాన్న ఆశీర్వాదంతో మా బావ ఎప్పుడూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆయుష్మంతుడిగా ఉండాలని సుఖ సంతోషాలతో మా అమ్మ ఆశీర్వదిస్తూ వాళ్ళ తమ్ముడు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుష్మంతుడిగా ఉండాలని దీవిస్తూ అయితే ఈ భగిని హస్త భోజనం అనే వేడుక అనేది జరుపుకుంటామండి. అలాగే అందరూ కూడా కొన్ని మనస్పర్ధలు వచ్చి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా అనేది ఈ కార్తీక మాసంలో ఈ పండుగ పేరుతో అయినా సరే సోదరి సోదరీమణులందరూ కలిసి ఇలాగే భోజనాలు అనేది చేసుకొని అన్యోన్యంగా ఆనందంగా ఉండాలి అని మనకి ఆ యమధర్మరాజు, యమునాదేవి కూడా ఇలా వరాన్ని అనేది మనకి ఇచ్చారని నేనైతే అనుకుంటాను. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, సోదరి సోదరీమణులంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో అయితే ప్రతిరోజు అనేది కార్తీక విశిష్టత కూడా తెలుసుకుందామండి మనము. ఈ అక్క తమ్ముళ్ళ అన్యోన్య అయితే ఎప్పుడు ఇలాగే ఉండాలని, ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదాలు అనేది మా కుటుంబం మీద అందరూ అన్యోన్యంగా ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓం నమః శివాయ. నేనైతే ఆ పరమేశ్వరుడిని కోరుకునేది my lovely ఫ్యామిలీలో అందరూ నా అన్నదమ్ములైన వాళ్ళందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయుష్మంతులుగా ఆ యమునాదేవి వరంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.